చాలా మంది సింపుల్గా నరకానికి వెళతావు అంటే ఏమంటారు తెలుసా పర్లేదు అండి వెళ్తాం వెళ్తే వెళ్తాం ఆ ఏంటంటా అంటాడు మారయ్యా చర్చికి రా అంటే పొగర ఎలా ఉంటుంది అంటే ఆ వెళితే వెళ్తాం నరకానికి ఆ ఏంటి అయితే ఏంటి నువ్వు ఒక్కడే వెళ్ళు పర్లేక అలానే వాళ్ళకి నేను మాడ చెప్తాను మీ ఇంట్లో స్టవ్ ఉంటది కదా వెళ్ళండి వంటగదులకి ఒకసారి వెళ్ళి స్టవ్ వెలిగించి మీ చెయ్యి ఒక ఐదు నిమిషాలు ఆ మంటలో ఉంచండి ఆ తర్వాత చెప్పండి వెళ్తే వెళ్తాం నరకానికి అని ఒక్క నిమిషం కూడా ఉంచలేడు ఒక్క నిమిషం కాదు కదా పది సెకండ్లు కూడా ఉంచలేడు పది సెకండ్లు కాదు కదా ఒక్క సెకండ్ కూడా ఉంచలేదు ఏ బాధ తెలిసిందా బాధ తెలిసిందా అక్కడికి వెళితే దీనికంటే కొన్ని కోట్ల రెట్ల బాధ అగ్ని జ్వాలల్లో కేకలు ఆ భయంకరమైన లోకంలో యుగ యుగాలు యుగ యుగాలు కాలిపోతుంటే నా అన్నవాళ్ళు లేక చుక్క నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేక ఎవరు పట్టించుకోరు మీ ఇష్టాలు నెరవేర్చుకోవటమే కాపేయండి ఈ శరీరం కోరిందల్లా చేయడం మానేయండి లేకపోతే ఈ చివరికి కట్టె మిమ్మల్ని పాతాళంలో అగ్నిలో కేకలు వేస్తూ కన్నీటిమయం ఎవరు ధనవంతుడు ధనవంతుని ఆత్మ అయిపోవడానికి కారణం ఏంటి అతని కట్టె అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అతనితో ఉంది అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు అతనితో ఉన్న కట్టే అతనికి శాశ్వతంగా ఏం మిగిల్చింది కన్నీరు